Hey guys, happy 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 Holi to everyone. And అందరూ వైట్ వేసుకొని హోలీ చేసుకుంటారు కదా అని నేను నా హస్బెండ్ డిఫరెంట్గా బ్లాక్లో ట్రై చేద్దామని మేమైతే కొత్తగా బ్లాక్లో అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము హోలీ. మా హోలీ Dubai లో ఇలా జరిగింది. డిఫరెంట్ నేషనాలిటీస్ ఉంటారు కాబట్టి ఇక్కడ. And we met some nice people. ఈ నేపాల్ వాళ్ళు వాళ్ళే వచ్చి కలర్ పూసి మంచిగా హ్యాపీ హోలీ అని చెప్పారు. అండ్ ఈవెన్ ఈ ఫ్యామిలీ ఇంగ్లాండ్ నుంచి వచ్చింది, వాళ్ళ అబ్బాయి బర్త్డే అని సెలబ్రేట్ చేసుకోవడానికి వెకేషన్కి. తనని పూయించుకోరా అంటే వాడు పూయించుకోలేదు. నెవర్ మైండ్ అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ అంతా నాతోటి పూయించుకున్నారు. కానీ నేనే ఎక్కువ పూయకుండా లైట్ లైట్గా పూసాను. And that was my celebration of Holi in Dubai creek side. So అలా సెలబ్రేట్ చేసుకొని చుట్టంతా కలర్ వేసేసుకొని ఇంటికి వచ్చి నన్ను నేను సెల్ఫ్ అడ్మైర్ చేసుకుంటున్నాను మిర్రర్లో చూస్తూ. మీ హోలీ ఎలా జరిగిందో కమెంట్స్లో చెప్పండి. బాయ్.